Siddipet జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థి ముత్యాల యాదవ్వ ఎల్లం మద్దతుగా మాజీ FDC ఛైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి యాదవ్వ ఎల్లంను గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ మహిళా రిజర్వేషన్ అనుకూలించడంతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఆమె గ్రామాభివృద్ధికై ముందుకు వచ్చినట్లు వివరించారు. గ్రామంలో ఎక్కడ చూసినా కేసీఆర్ పథకాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, భారీ మెజార్టీతో సర్పంచ్ అభ్యర్థి యాదవ ఎల్లం గెలవడం ఖాయమన్నారు. అలాగే మొదటి విడత ఎన్నికలలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు అధికంగా గెలిచారని అన్నారు. సిరిసినగండ్ల గ్రామ ప్రజల ఆశీర్వాదంతో గెలిచి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తానని సర్పంచ్ అభ్యర్థి యాదవ ఎల్లం ధీమా వ్యక్తం చేశారు. గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు.
కొండపాక మండల్ సిరిసినగండ్ల గ్రామ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు బలపరిచిన అభ్యర్థి యాదమ్మ ఎల్లం గారు, యాదమ్మ ఎల్లం గారు గుర్తు వచ్చి బ్యాట్ గుర్తు, మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సిరిసినగండ్ల గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, యువకులకు, రైతులకు, ప్రతి వ్యక్తి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన, 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఏది కూడా అమలు చేయలేదు. ఇవాళ రాష్ట్రం దివాలా అంచులో ఉంది. కాబట్టి ఎక్కడ పోయినా కూడా, ఏ పల్లెకి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ ఊరికి పోయినా కూడా టీఆర్ఎస్కి కేసీఆర్ మద్దతు ఇస్తాం, కేసీఆర్ బలపరిచిన వ్యక్తికి ఓటేస్తామని చెప్పి మొహమాటంగా చెప్తున్నారు. కేసీఆర్ బలపరిచిన అభ్యర్థులకే ఓట్లేస్తున్నారు. మరి సిరిసినగండ్ల కొండపాక ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ బలపరిచినటువంటి గులాబీ కండువా వేసుకున్నటువంటి వ్యక్తులకే ఓటు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ రాబందుల నుంచి కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.